అసెంబ్లీ సీటు లేదు అనగానే అలిగారు. ఎంపీ టికెట్ ఇస్తామన్నా బెట్టు చేశారు. కాస్త టైం తీసుకుని ఓ మెట్టు దిగేసరికి ఆఫర్ అవుట్డేట్ అయిపోయింది. దీంతో పొరుగు జిల్లాపై కన్నేశారు ఆ అమాత్యుడు. ఆ సీట్ ఇచ్చినా ఆ సీట్ ఇచ్చినా నాకు ఓకే అంటూ కొత్త రాగం కూడా మొదలెట్టేశారు. అక్కడ కూడా క్యాండిడేట్ ఫిక్స్ అయిపోవడంతో అదసలు జరిగే పనే కాదంటోంది అధిష్టానం. ఇప్పుడు ఆ మంత్రి ఏం చేయబోతున్నారు? ఎవరి గడ్డం పట్టుకోబోతున్నారు? ఏ గడప తొక్కబోతున్నారు?
ఎంపీ ఛాన్స్ లేనట్లేనా? రాయదుర్గం అడిగారా? క్రాస్ రోడ్స్లో జయరాం రెండుసార్లు ఎమ్మెల్యే, కేబినెట్ మంత్రి, పైగా బలమైన సామాజిక వర్గం నుంచి అధికార పార్టీలో ఉన్న కీలక నాయకుడు. అయితే ఇవేవీ కలిసి రావడం లేదు ఆ కర్నూలు జిల్లా నేతకు. ఆలూరు ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలిచి మంత్రి అయ్యారు గుమ్మనూరు జయరాం. మూడోసారి పోటీకి ఆసక్తి చూపించినా సిట్టింగ్ సీట్ ఇచ్చేందుకు నిరాకరించింది వైసీపీ అధిష్టానం. చిప్పగిరి జెడ్పీటీసీ సభ్యుడు విరూపాక్షిని ఆలూరు వైసీపీ ఇన్ఛార్జిగా ప్రకటించింది. మంత్రి జయరాంతో విరూపాక్షికి ఎప్పటినుంచో విభేదాలున్నాయి. ఒకరంటే ఒకరికి పడదు. తనకు టికెట్ ఇవ్వకపోవడం కంటే తనతో విభేదించే విరూపాక్షికి అవకాశం ఇవ్వడంపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారట మంత్రి జయరాం. అయితే గుమ్మనూరుకి టికెట్ ఇవ్వకున్నా మరీ గుమ్మం బయటైతే నిలబెట్టలేదు వైసీపీ అధిష్టానం. అసెంబ్లీ టికెట్ నిరాకరించినా కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జిగా ప్రకటించింది. జయరాం సామాజిక వర్గం బలంగా ఉండడంతో ఆయనకు ఎంపీ టికెట్ ఇచ్చింది. పార్లమెంటుకు పోటీ చేసేందుకు జయరాం ఆసక్తి చూపడం లేదు. కొద్ది రోజులు పార్టీకి దూరంగా ఉన్నా మళ్లీ యాక్టివ్ అయ్యారు. పార్టీ పెద్దల్ని కలుసుకుంటున్నారు. అయితే ఆయన గ్యాప్ ఇచ్చిన ఈ టైంలోనే కర్నూలు మేయర్ రామయ్యని పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఖరారు చేసింది వైసీపీ అధిష్టానం. అయితే ఆ విషయాన్ని అధికారికంగా ఇంకా ప్రకటించలేదు. కానీ ఇప్పుడు జయరాం ఎంపీగా పోటీకి అంగీకరించిన పార్టీ మాత్రం రామయ్య వైపే మొగ్గు చూపుతున్నట్టు చెప్తున్నారు. ఆలూరు సీటు దూరమై ఎంపీ సీటు కూడా చేజారిపోయేలా ఉండడంతో మంత్రి జయరాం పరిస్థితి ఏంటనేది క్యాడర్కే అంతుపట్టడం లేదు. అనంతపురం జిల్లా రాయదుర్గం నుంచి పోటీకి జయరాం ఆసక్తి చూపిస్తున్నారని ప్రచారం జరుగుతోంది. బళ్ళారిలో ఆయన కజిన్ నాగేంద్ర అక్కడి కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు. బళ్ళారికి కూతవేటు దూరంలోనే ఉంది రాయదుర్గం. అందుకే గుమ్మనూరు జయరాం రాయదుర్గం అడుగుతున్నారేమోనని చర్చ జరుగుతోంది. అయితే రాయదుర్గం ఇన్ఛార్జిగా కాపు రామచంద్రారెడ్డిని తప్పించి మెట్టు గోవిందరెడ్డిని ప్రకటించింది పార్టీ. ఇప్పుడు జయరాం కోరుకున్నా సరే గోవిందరెడ్డిని తప్పించే అవకాశాలు తక్కువే అని భావిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో మంత్రి జయరాం ఏం చేయబోతున్నారో అన్నదే అంతుబట్టని ప్రశ్న. ఎన్నికల్లో పోటీ చేస్తున్నా అని గాని చేయడం లేదు అని గాని ఏదీ చెప్పడం లేదు జయరాం. బయట ఎక్కడా దీనిపై ఆయన మాట్లాడడం లేదు. పార్టీ కూడా ఆయన విషయంలో పెద్దగా స్పందించడం లేదు. దీంతో మంత్రి రాజకీయంపై రోజు రోజుకి ఉత్కంఠ పెరుగుతోంది. అటు ఆలూరులో కూడా వైసీపీలో విభేదాలతో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఒక రోడ్డు నిర్మాణానికి ఇన్ఛార్జ్ విరూపాక్షి, మంత్రి హోదాలో జయరాం భూమి పూజ చేశారు. మరోవైపు విరూపాక్షికి సహకరించేది లేదని తెగేసి చెప్తోంది మంత్రి అనుచర వర్గం. ఇప్పటికే మంత్రి ఆయన సోదరుల బెదిరింపులపై పార్టీ నాయకత్వానికి ఫిర్యాదు కూడా చేశారు విరూపాక్షి. మరి పార్టీ ఎలా స్పందిస్తుంది, మంత్రి జయరాం ఏం చేయబోతున్నారు అనే దానిపై త్వరలోనే స్పష్టత రానుంది.